హాయ్ గైస్, ముందుగా నేను చెప్పేది ఏంటంటే ప్లీజ్, నేను మార్నింగ్ పెట్టిన వీడియో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల డిలీట్ అయిపోయింది, యూట్యూబ్లో రిమూవ్ అని పడ్డది. ప్లీజ్ దయచేసి ఆ వీడియో మళ్ళీ రిపీట్ పెడుతున్నా, ప్లీజ్ అందరు ఎండ్ వరకు చూడండి. మళ్ళీ నేను మార్నింగ్ పెట్టిన వీడియో ఉంది కదా, దాన్ని ఫస్ట్ నుంచి మళ్ళీ ఎండ్ వరకు చూడండి ప్లీజ్ మా కోసం.
వాడు ఏం చేయకుండా అన్ని నేనే చూసుకుంటా.
ఉన్నది అన్న, ఆయన మంచిగా పెట్టుకుని రా. నేను అత్తుంటే కానీ నాకు కొంచెం పని ఉందమ్మా.
ఊళ్ళో నొక్కలు రాకపోతే కారు మీద పోవాలి కదా.
ఈ అన్నం దొరకపోమ్మా, అన్నం దొరకపో
ఏ నాని
కాలంట
నేను పిల్లల్లా అత్తుంటే రాష్మీతని హాస్పిటల్ తోలుకుపోవాలి. అటు రాడంట, ఆడ అచ్చు అని అంటే పని ఉన్నదంట.
పోనా, నాకు పని ఉన్నది, నాకు పని ఉన్నదన్న, నాకు బ్యాంకులో కొంచెం పని ఉన్నది.
జగిత్యాల గవర్నమెంట్ హాస్పిటల్. ఎందుకంటే ఇప్పుడు నీళ్ళు పడ్డాయి కదా, స్కానింగ్ తీపించుకున్నాం. వాడు ఏం చేయకుండా అన్ని నేనే చూసుకుంటా కానీ అంతగా కారు నడిపి
మళ్ళీ నాకు సిటీలో కారు రప్పరాదు, అందుకే.
దానన్న పంచందే మంచిగా కదా అటుపోయి వద్దంత మరి
పో అత్తడు పో పోరు పోరు అమ్మ జల్ది పోరమ్మా, పన్నెండు అయితే స్కానింగ్ బంద్ చేస్తారు. పో అన్న కారు తెత్తును, పో పోరు పోరు. నువ్వు పోతున్నావా?
పోతలే నువ్వు పోతే నువ్వు పోతలేవు, నేను ఎట్లా పోవాలి? పోతలే నువ్వు పోతే నువ్వు పోతలేవు, నేను ఎట్లా పోవాలి?
అవునా?
అని అన్న అన్నాడు కానీ నువ్వు వస్తావా మరి? వస్తావా?
ఆడ ఆడ వీడియోలు తీస్తారు,
రా మరి రా,
వైనానన్నా ఓలన్నా తీపి అక్కడ, సరేనా?
అద్దురా నువ్వు రా.
నేను రాను, నాకు పని ఉందమ్మా, నాకు కుదరదు.
ఏ కార్లు కార్లు వద్దంతా
ఆడ ఒకరు ఒకరికన్నా ఫోన్ ఇచ్చి తీపి, సరేనా?
ఓన్లీ రారా నువ్వే.
తీస్తారమ్మా, మా ఫ్రెండ్స్ ఉంటారు, నీ ఫోన్ చేసి చెప్తా పో. నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది, లేకుంటే వైన కోసం రానా? రైట్ రైట్ ఫైన్. వెనక బండలు ఉన్నాయి, వెనక బండలు ఉన్నాయి. ఓలే ఇల్లు అమ్మమ్మ గుండు బాస్ వాళ్ళు
మా మనవాడు మా
ఎక్కడ చూసినట్టు కొడుతుంది నిన్ను.
ఇక్కడనే ఉన్నాడు మా మనవాడు, చొక్కరు మనవాడు రాయ శివయ్య, శివయ్య భక్తుడు,
సాధన సాధన కొండ కొండ అటుకడ గుండు తీసినట్టున్నారు సాధనకు.
శివయ్య భక్తుడు.
ఆల్రెడీ వెళ్ళినా, ఆల్రెడీ కార్లో కూర్చున్నా.
అమ్మా ఆడా పోతున్నాడు తీపిరి వీడియో, సరేనా? పైనే
సరే ఫోన్
నాని సరే
రేపు అన్న అన్న తిడతాడు, అన్న తిట్టినా ఏది తిట్టినా తీపి
చేయండి, నువ్వే అంటే చెప్పు కదా.
నాని
సరే చెప్పండి చెప్పు.
అన్న పైన మంచిగా పెట్టుకుని రాయ్యా. ఓకే ఏంటి అమ్మ ఏమో అంటున్నావు?
ఎక్కడికి పోతుర్రు వాళ్ళ అమ్మ గట్ట అని అంటాను.
హాస్పిటల్ పోతురు, వదినకు పానం మంచిగా ఉండలేదు, అదే బాధ.
చూపించడానికా?
మా సదాన్ని రెడీ చేసి పెట్టిన తీసుకోవద్దు కావచ్చు.
ఫస్ట్ ఫస్ట్ వేయరు ఆల్రెడీ. ఫస్ట్ పోతే ఏ సాధారణ మాట్లాడకు. ఫస్ట్ పోయినప్పుడు ఏం జరిగిందంటే మెట్పిల్ల పెట్టినాం. మెట్పిల్ల పెడితే వదినకు లోపల ఉన్న పాపకు ప్రాబ్లం అని చెప్పింది మేడం స్కానింగ్ చేసి. ఇప్పుడు మళ్ళీ పెద్ద స్కానింగ్ ఉంది.
అట్లనా?
ఇప్పుడు చూస్తే అవి ఇవన్నీ ఏర్పడతాయి అన్నట్టు.
ఏర్పడతాయి అన్ని చూసి ఏర్పాటు చేస్తారు.
అట్లా ఇప్పుడు అలా వదినకి ఇట్లా వేరు కదా అమ్మకి ఇట్లా, అది పోయి వచ్చినాక తెలుస్తుంది మనకి ఇక.
తెలుస్తుంది. అవన్నీ అన్ని శివాని దిద్దుగా దిద్దుకు రావాలి, మంచితనం ఉంచాలి. మరి పేర్లు సుగు ఆగే ఇంటికి సుగు ఆగే గంగకు తండ్రికి తండ్రికి బిడ్డకి ఇచ్చింది కాపాడు.
అదే అన్ని దేవుళ్ళు కాపాడాలి. నీకు ఎంటికలు ఉన్నాయి ఉన్నప్పుడు తోలుకపోయారు, ఇప్పుడు నువ్వు గుండు తీసుకున్న వరకు నిన్ను తోలుక తోలుకపోతలేరు. ఇట్లా ఒకసారి గుండు బాస్
శివయ్య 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 బతుకు.
సొసై సొసై
గజిని ఇట్లా అనరా సాధారణ, ఇట్లా గజిని గజిని ముంగటికి ముంగటికి
ప్రొద్దున రెడీ అయ్యిండు, ప్రొద్దున రెడీ అయ్యిండు, వాళ్ళు హాస్పిటల్కి పోతుర్రు అని వాళ్ళు తీసుకోవలేరు.
గజిని.
సదన్ బుక్ అయిపోయిండు.
సరే అయితే నాకు పని ఉంది, బ్యాంకు పోయేస్తా.
సరే సరే.
అమ్మకి ఇట్లా వచ్చినాక ఫోన్ చేసి సరేనా?
హాయ్ గాయస్, నేను ఎవరు అనుకుంటున్నా, మా పెద్ద బావ వాళ్ళ చిన్న బామ్మ నేను. అయితే అత్తమ్మా, సిద్ధు బావ ఎందుకు రాలేడు ఇప్పుడు?
ఆ సిద్ధుబాబు రాలేడు ఇవాళ. ఇక రామ్ చరణ్ బదులాడితే వచ్చిండు.
అవునా, అసలు బావ వస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలే అసలు, కానీ పర్లేదు బావ వచ్చిందంటే షాక్ అసలు.
తప్పదు.
నేను గొడ నేను అసలు ఎవరు వస్తారు అనుకున్నా, మామయ్య మామయ్య వస్తాడు అనుకున్నా, కానీ చూసేసరికి
ఎప్పుడైనా కానీ సిద్ధు మన మీ అమ్మ రశ్మితను తోలుకొని నేనే పోతుంటే ఎప్పుడు రమ్మంటే రాలేడు. కానీ ఈసారి మన సిద్ధు కూడా అన్న నాకు పని ఉంది పో అన్న పో అంటే నేను కూడా బతిలాడినా వచ్చేసిండు ఒకటే మాట మీదకి వెళ్ళి.
ఏమని చూడు,
చెల్లె హాయ్ చెప్పు.
హాయ్.
మా మా మమ్మీ పడతలేదు. హాయ్ చెప్పు మమ్మీ. ఓకే, ఇది మేమే.
ఎందుకంటే మేము అక్కడి నుంచి వచ్చినాం కదా, మా ఇంటి నుంచి. మా ఆడబిడ్డ వాళ్ళ ఊరు మేడిపల్లి అన్నమాట. మేడిపల్లి కాడ వచ్చి మేడిపల్లి కాడ బండి కారు ఆపి అలా ఎక్కించుకొని వస్తున్నాం.
ఏమన్నారా అండి? ఏమన్నారు?
సిస్టర్ చూసి ఆ మేడం చూసి చెప్తుంది ఇక.
అవునా, బావా కడున్నాడా?
ఇవి మనం మేడం చూపించుకోవాలి, స్కానింగ్ తీసిరు కదా మేడం చూపించుకోవాలి.
కూడా మాట్లాడు.
అంటే
మా వాళ్ళు అయితే వస్తుర్రు. ఇక మా వదినకు డాక్టర్లు ఏమన్నారు ఏమో. ఓ మా బాంబడిది కూడా వచ్చిండు, మా వదిన వాళ్ళ అన్న కూడా వచ్చిండు. ఇక ఇంత అంటుర్రు అంటే మరి ఇక డాక్టర్లు ఎంత పెద్ద చెప్పిర్రు. హాయ్ బాంబడి, నేను అత్త అనుకున్నా కానీ నువ్వు నువ్వు పోతున్నావు అట కదా, ఇక నువ్వు ఉన్నా ఎందుకని అంతే.
ఎందుకు రాలేదు కదా? అంతేనా?
ఏందమ్మా పట్టుకుని వస్తున్నావు? ఏందమ్మా ఏమైందమ్మా డల్లు కత్తు?
చెప్తాను చెప్తా మేడం, ఒక ప్రాబ్లం చెప్పింది చెప్తా.
అన్న ఏమైందన్నా డల్లు కత్తురు అందరు? సమీరా మీ అక్కకు వాటర్ ఈ వాటర్, వైనకు వాటర్ దే.
చిట్టి అక్క కొన్ని నీళ్ళు ఇస్తారు.
కూర్చోటమ్మా కూర్చోడు.
దేవుళ్ళకు మొక్కు. దేవుళ్ళని చూపెడుతున్నా, దేవుళ్ళని చూపెట్టు.
మెల్ల మెల్ల కూర్చుందా కూర్చుందా.
మెల్ల కూర్చుందా కూర్చుంది, మెల్ల కూర్చో.
నువ్వు కూడా కూర్చోమ్మా, నువ్వు కూడా కూర్చో.
కింద కూర్చుని పెట్టద్దురా వదినని, కుర్చీ మీద కూర్చుని పెట్టాలి.
ఏమైందమ్మా సప్పుడు ఎత్తలేరు? ఏమైంది వదిని?
అదంతా ఆ మేడం చెప్పిన మాట వినవరకంటే తల బాగా నొస్తుంది నాన్న.
వదిని ఏమైనా ఉంటే చెప్పు కదా, నాకు టెన్షన్ అవుతుంది వదిని.
నన్ను ఏం అడగకు సిద్ధు, నాకు మంచిగా లేదు ఇక. ఏమైనా ఉంటే రేపు చెప్తా, ఏమైనా ఉంటే రేపు చెప్తా.
అయ్యో నాకు టెన్షన్ పెడుతుర్రమ్మా. అమ్మ నువ్వనే చెప్పమ్మా.
రేపు రేపు చెప్తా నాన్న తీరంతో. హాస్పిటల్లో బాగా టెన్షన్ అయిపోయింది.
వాళ్ళు ప్రొద్దున వేరు కదా బావా, ఇప్పుడు వచ్చి సాయంత్రం వచ్చి ఐదు
ఆ
సరే సరే సరే
అవుతుంది.
మేడం మాటలు వినవరకంటే టెన్షన్కు బుర్ర బద్దలు అయిపోయినట్టు అనిపించింది.
అమ్మ అమ్మ సరే ఇక టెన్షన్లో మీకెందుకు బాగా అని. సమీర అది చాయ్ పెట్టుపో అమ్మకు, నువ్వు చాయ్ పెట్టుపో. ఇట్లా తినాలరా, పెరుగన్న తిన్నావు అనుకో ఎంటికలు జల్లి పెరుగుతాయి, ఎంటికలు జల్లి పెరుగుతాయి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అమ్మే
నువ్వు తినలేవు ఇంకా.
నిన్న చెప్పలేరుగా, ఇలా చెప్తున్నారు కదా, అందుకే వచ్చిన.
ఏ విషయంలో? అదిన విషయంలోనా?
అదే విషయం
చెప్తా, ఈడ చెప్ప నాన్న. ఏదైనా కానీ దేవుళ్ళకు ముందు చెప్పుకున్నాక తర్వాత మీకు చెప్తా.
చెప్పినావుగా అమ్మ దేవుళ్ళకి ఆల్రెడీ.
ఇప్పుడు చెప్పిన వెంకటేశ్వర స్వామి దగ్గర అన్నీ యూట్యూబ్ వాళ్ళకు, మీ సమీరకు, నీకు అన్నీ చెప్తా. ఎందుకంటే చెప్పనా, సమీరకు ప్రాబ్లం ఉన్నప్పుడు నా వెంకటేశ్వర స్వామి దగ్గరనే ప్రాబ్లం చెప్తా. తండ్రే కడుపులో పాప కష్టాలన్నీ కడదేరిపిండు, కష్టాలన్నీ సెటిల్ చేసేసి.
చిన్న వదిన విన్నావు నువ్వు ఇక్కడ చెప్పావు, ఇక నువ్వు కూడా చెప్పవా?
అక్కడనే చెప్తా.
మా ఊరి దగ్గర మోహన్ రావుపేట అన్నట్టు ఇక్కడ పోచమ్మ తల్లి ఉందన్నట్టు, బంగారు తల్లి. ఏ కోరికలు చెప్పినా కానీ వెంటనే తీర్చే తల్లి అన్నట్టు. ఈ తల్లి అయితే ఇక్కడనే ఇక్కడే వెలిసింది అమ్మ.
ఎక్కడనే తెలిసింది తల్లి.
సరే నాకు ఒక డౌట్ అమ్మ, ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు? నేను ఎక్కడికి అనుకున్నా.
అంటే నిన్న దవాఖానకు పోతే రష్మిత కడుపులో ఉన్న పాపకు రష్మితకు ప్రాబ్లం అని చెప్పారు కదా. అయితే నాకు నిన్న చెప్పు అమ్మ చెప్పు అమ్మ అన్నావు కానీ నాకు చెప్పబుద్ధి కాలేదు. దేవుళ్ళ కాడ ఏం చెప్పినా కానీ దేవుళ్ళే చూసుకుంటాయి.
ఇప్పుడు మార్నింగ్ ఏమన్నావు? వెంకటపురం అంటే మళ్ళీ ఇక్కడికి తెలుసు.
వెంకటాపూరు మనం తర్వాత పోదాం. ముక్కోటి దేవుళ్ళ కన్నా ముందు పోసేవ తల్లి, నల్ల పోసేవ తల్లి. నల్ల పోసమ్మ తల్లికి హైదరాబాద్ నుంచి వస్తారు మా అమ్మ దగ్గరికి. మా అమ్మ ఎంతో ఇక్కడనే వెలిసింది అన్నట్టు తల్లి. చాలా అంటే చాలా గొప్ప శక్తులు ఉన్న మా అమ్మ. ఏ సమస్య ఉన్నా కానీ తల్లికి చెప్పుకుంటే ఎట్టని తొలగిస్తుంది.
తల్లికి వినబడ్డాయి మనం చెప్పిన మాటలన్నీ. ఆ తల్లే పోగొట్టాలి ఇక ఇంత పెద్ద బాధ.
మేము మందిమా తల్లి, నీ బిడ్డలమే కదా, నీ దాసులము, నీ సేవకులము, నీ భక్తులము, నీ బిడ్డలు. నువ్వు ఇచ్చిన వరము బంటు నువ్వే కాపాడలేవమ్మా. చాలా మొక్కు దయించు
అమ్మ తల్లి
అల్లవసమ్మ తల్లి.
మాకు జయ మొక్కినావా?
దేవుడు వస్తుంది కదా, దేవుడు వస్తుంది.
పట్టుకున్నాడు
గండ్ల తల్లిని నల్ల పోషమ్మను అమ్మా జగన్మాత.
అట్నే. సదన్ దేవ్ నలభై సంవత్సరాలు వచ్చిందారా? ఇప్పుడైతే తండ్రి వెంకటేశ్వర స్వామి పాదాల కాడికి వచ్చేసినాం. పాదాలను భక్తి
రగనుడు వెంకటేశుని సురవర.
ఈ వెంకటాపూర్ కూడా ఎప్పుడు మందే ఉంటారు ఈ తండ్రి దగ్గర. అబ్బా అబ్బా ఎప్పుడు పండగలే మా వెంకటేశ్వర స్వామి దగ్గర.
తండ్రి మీరిచ్చిన వరం మీరే కాపాడాలి తండ్రి.
జగతికి మూలం నీ దయ నీ.
అమ్మా ఇక్కడ సౌండ్లు బాగా వస్తున్నాయి.
సరే అక్కడికి పోదు మా చెట్ల.
అక్కడ మంచి గ్రౌండ్లో ప్రశాంతంగా ఉంటుంది చెట్ల కిందకి. ఎక్కడికి పోయినా కానీ మన వెంకటేశ్వర స్వామి దగ్గరికైనా, నరసింహస్వామి దగ్గరికైనా, రామయ్య తండ్రి దగ్గరికైనా కానీ గుట్ట కిందనే మన అంజన్న స్వామి విగ్రహం ఉంటుంది. ఎందుకంటే మనం మీ గుట్ట పైన దర్శనం చేసుకొని కిందికి వస్తే కథం, ఆ అంజన్న స్వామి కదా గండాలు తీసేస్తాడు అన్నమాట. జై శ్రీరామ్. అంజన బొట్టు మీరు ముట్టద్దా, నేనే పెడతా. జై శ్రీరామ్ బజరంగ్ బలి అంజన్న జై శ్రీరామ్.
కాలు మొత్తం మీరే కాపాడాలి తండ్రి. యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారాలు. మా కష్టాలైన సుఖాలైన బాధలైనా మీతో పంచుకుంటున్నాము. అయితే రష్మిత ఫస్ట్ మెట్పల్లి హాస్పిటల్లకు ప్రైవేట్లకు తోలుకపోయినాం. తోలుకపోతే మిషన్ దవాఖానలో స్కానింగ్ చేసిర్రు. చేసినాక కడుపు అవి తీసుకుపోయి రిపోర్ట్ మేడంకి ఇస్తే మేడం ఏమని చెప్పిందంటే కడుపులో ఉన్న పాపకు రెండు కిడ్నీలు ఆఫ్ వచ్చినాయి, రెండు కిడ్నీలు ఆఫ్ వచ్చినాయి అని చెప్పింది మేడం. ఇక రష్మితకు కూడా ఇంకో డౌట్ చెప్పింది, గర్భసంచి దారి చిన్నగా ఉన్నది, ఆమెకు టాకలు పడతాయి, టాకలు ఖచ్చితంగా వేయాలి అని రష్మితకు చెప్పారు.
అంటే టాకలంటే కొంతమందికి అర్థం కాదు కదా, కుట్లు అన్నమాట.
అయితే కడుపులో పా పాప జారిపోవద్దు, ఆమె బరువు పని చేస్తే జారిపోయే అవకాశం ఉంటుంది, టాకలు ఎత్తే కాపాడుకుంటే ఏం పర్వాలేదు, మంచిగా కాపాడుకోవాలి, టాకలు ఎత్తామని అన్నారు. అంటే ఆ రష్మితకు భయపడ్డది బాగా, అమ్మో నా వల్ల నేను టాకలు వేయించుకోను అని అట్లా భయపడ్డది. కడుపులో పాపకు ప్రాబ్లం అని చెప్తే అప్పటి నుంచి మనసులో మనసు అయితే లేదు, బగ్గ ఏడుసుడు, రోజు ఏడుసుడు, అన్నం చక్క తినుడు లేదు. వాళ్ళు చెప్పిన మాటకి ఇంకా అల్లరి పెట్టుకుని టెన్షన్ తీసుకుంటుంది, మేము చెప్పినా ఇంటలేదు. మళ్ళా ఒకవేళ ప్రైవేట్ అట్లా చెప్పిరు కావచ్చు అని ఆయనతో నిన్న గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినాం. గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి స్కానింగ్ చేసిర్రు, అక్కడ కూడా స్కానింగ్ చేయించినాం. చేపిస్తే అందులో కూడా సేమ్ ప్రాబ్లం వెళ్ళింది. అక్కడ రిపోర్ట్లు ఇక్కడ చూపెట్టలేము, ఎందుకంటే ఇంట్లో వేరే వెళ్తుంది కావచ్చు అని ఆశతోని అక్కడ చూపిస్తే మళ్ళీ అదే ప్రాబ్లం బట్టి వీళ్ళు చెప్తారు కావచ్చు అని దాని రిపోర్ట్ దానికి ఉంచి అక్కడ తీసుకున్నట్టు మేము తీసుకున్నట్టు చెప్పలే వాళ్ళకు. మేము
అదే అక్కడక్కడ రిపోర్ట్లు అక్కడ నుంచి ఇక్కడ రిపోర్ట్లు ఇక్కడ నుంచి
అవి అక్కడనే ఉంచినాము, ఇక్కడ మళ్ళీ తీపిచ్చినాం, డబ్బులు తీపిచ్చినాం. ఇంట్లో ఇంట్లో ఒకవేళ మంచిగా వస్తుంది కావచ్చు అని తీపిచ్చినాం, సేమ్ ప్రాబ్లం వెళ్ళింది అని వెళ్ళింది.
తెలియకుండా.
ఆ మాటలు విన్నాక రష్మిత వెంటనే తల పట్టుకుంది. ఇక వెంటనే కొన్ని నీళ్ళు తాగిపించి కూర్చో, ఏం కాదు ఏం కాదు చెప్పినాం
మొత్తం షేక్ అయింది కాలు చేతులు, మొత్తం షేక్ అయింది కాలు చేతులు.
అని చెప్పినాం.
మొత్తం వణికినాయి అక్కకి.
అది లేక లేక అయింది కాబట్టి నాలుగు రోజులు సంతోషపడ్డది. నాలుగు రోజులు సంతోషపడుడుకు మళ్ళీ ఈ బాధ వచ్చి పడ్డది కాబట్టి తట్టుకుంటలేదు. ఇక డాక్టర్లు ఏం చెప్పారంటే, మరి అడిగిన నేను, మరి మేడం ఎవరికైనా ఇట్లా జరిగిందా, మరి మాకే జరిగిందా అంటే, ఎవరికైనా కొంతమందికి జరుగుతుంది, కొంతమందికి పుట్టినాక తగ్గిపోతాయి, కొంతమందికి కడుపున తగ్గిపోతాయి, కొంతమందికి తగ్గాయి. ఇప్పుడైతే ఏ గోళీలు ఏ మందులు వాడరాదు, కాపాడుకోండి, మంచి ఫుడ్ తినాలి, మంచిగా నీళ్ళు ఎక్కువ తాగాలి, ఆకుకూరలు తినాలి, టైం ప్రకారం అన్నం తినాలి అని చెప్పారు డాక్టర్లు.
ఇంకా దేవుడే కాపాడాలి ఇక.
ఇక మేము ఇదేం గోసచ్చి పడే నాలుగు రోజులు పాప నీళ్ళు పోసుకోక ముందుకు బాధపడ్డాం, నీళ్ళు పోసుకున్నాక సంతోషపడ్డాం. మళ్ళీ ఈ వారు తిన్నాక మళ్ళీ బాధ వచ్చి పడ్డది, ఇంకా మళ్ళీ బాధ వచ్చి పడ్డది. చెప్పిర్రు అన్నం టైంకు తినమని చెప్పిర్రు, తినలే కదండి. మీరన్నా చెప్పురు దయచేసి, అన్నం తినమంటే అల్లరి పెట్టుకుంటుంది.
ఇంకా అట్లుంటుందా వదినే? అన్నం ఆరోగ్యమైన తిండి తినాలి ఖచ్చితంగా. నువ్వు తిండి తినకపోతే ఎట్లుంటుంది చెప్పు ఇంకా.
కడు ఇప్పుడు కడుపులో పాప కష్టమైతే బయట ఉంటే కదా మనం ఏదో ఒకటి వేసి నయం చేసుకోవచ్చు.
ఉమ్.
కడుపులో ఉండే పాపకు డాక్టర్లు ఏమంటారు, ఏ మందులు వాడరాదు, బయటకు వచ్చినాక అన్ని సెటిల్ చేయొచ్చు కానీ ఇప్పుడైతే ఏం వాడరాదు అని చెప్పారు. మంచిగా తినుకుంటా టైంకు నీళ్ళు తాక్కుంటా అన్ని తినుకుంటా మంచిగా ఉందంటే మొత్తం అన్నం బాగా చేసిన టెన్షన్ తీసుకుంటుంది, టెన్షన్ తీసుకుంటుంది.
అట్లా చేయకు వదినే, ఎందుకు అట్లా చేస్తున్నావు?
చెప్పు రష్మిత, తింటావా టైం ప్రకారం అన్నం? నువ్వు ఇట్లా టెన్షన్ పెట్టుకుంటే కష్టం కమ్మి కాదే, ఇంకా పెరిగిపోతుంది. ఇప్పుడు నువ్వు బాధపడితే వాళ్ళందరూ బాధపడరా చెప్పు? నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా, నువ్వు సంతోషంగా ఉంటేనే కదా వాళ్ళు సంతోషంగా ఉంటారు. అలా సంతోషం కూడా నువ్వు కోరుకోవాలి, నీ సంతోషం వాళ్ళు కోరుకుంటారు కదా.
సరే వదిన, బాధపడకు.
కొంచెం మీరన్నా చెప్పుర్రి, నాలుగు రోజులు ఖచ్చితంగా మేడం వచ్చి మీరు వచ్చి టాకలు వేయించుకోవాలి, లేకపోతే పాపకు ప్రాబ్లం అవుతుంది, పాప ఆవిడ కష్టం అని చెప్పారు. వేయించుకోలే కదా. ఆ బాధలన్నీ మీతోటి పంచకపోతుంటే నేను, కాకపోతే మా ఫ్యామిలీతోటే పంచుకుంటుంటే, కానీ మీరు కూడా మా ఫ్యామిలీ కదా. కాబట్టి మళ్ళా కామెంట్లు కూడా వస్తున్నాయి, రష్మిత కడుపులో ఉన్న పాపకు ఏం ప్రాబ్లం మాకు చెప్పరా అని కామెంట్లు కూడా వస్తున్నాయి. అందుకే మీకు కూడా నాలుగు మాటలు చెప్తున్నా, మీరు కూడా రష్మితకి చెప్పుర్రి టాకలు వేయించుకోమని. నాలుగు రోజులల్లా రమ్మన్నది, పోతాము, పోయేటప్పుడు కూడా మీకు చూపిస్తాము.
ఇప్పటికైతే మీతో కష్ట సుఖాలన్నీ పంచుకుంటున్నాం. మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
Bye friends.